కథాస్రవంతి. Viswa nata Chakravarthi ఎస్వీ రంగారావు కథలు సంపుటం నుండి వేట కథ, రచన శ్రీ ఎస్వీ రంగారావు, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. చీకటి, కాటికలాంటి చీకటి, పిరికివాడి భయంలా చిక్కగా ఉంది. అడవిలో నిశ్శబ్దం భరవసా చూసుకుని మరింత నల్లగా నవ్వుతోంది. ప్రమాద పరిస్థితిలో పసిపిల్లవాడి చిరునవ్వులా నింగిన చుక్కలు అమాయకంగా మెరుస్తున్నాయి. మొహం చెల్లక కడుపులో ప్రమాదాలు దాచిపెట్టుకున్న చీకటి కూడా మిణుగురులతో ఇకిలిస్తోంది. పెద్ద పెద్ద చెట్లు రూపుధరించిన చీకట్లలా లీలగా కనపడి మాయమవుతున్నాయి. మంచు కురుస్తోంది, చలి కరుస్తోంది. గాలి సన్నగా వాడిగా రంపపు కోతలా ఒరుచుకుపోతోంది. చెవుల మీద నుంచి చోటు దొరికిన చోటల్లా గాఢంగా గుచ్చుకుంటోంది. ఆర్కెస్ట్రాలో అసందర్భపు క్లారినెట్లా ఎక్కడో నక్కలు అపశృతిగా అరుస్తున్నాయి. భయంగా భయంకరంగా ఇలకోడి ఎదురుతాళంలో కూస్తోంది. భయ సందేహాల వల్ల లయ లేకుండా పడుతున్న మా అడుగుల సవ్వడిని కాబోలు ఆగి ఆగి ఆలకిస్తోంది. మెయిన్ రోడ్డు మీద నడిచిన అలవాటు వల్ల కాబోలు దారి నిండా ఇన్ని గతుకులేమిటని విసుక్కుంటున్నాయి పాదాలు. వెనుక మేమున్నామన్న ధీమాతో బ్యాటరీ లైట్ కాంతి కిరణం ఒకటి మా ముందు చెంగు చెంగున ఎగురుతూ పోతోంది. సాక్షాత్తు మృత్యువులాంటి పెద్ద పులులు పచ్చటి ఎర్రటి కనుపాపలు పెద్దవి చేసుకుని ఊపిరి బిగబట్టి పొంచి ఉండే పొదల్లో కూడా తొంగి చూసి వస్తోంది ఆ కిరణం. ఒక్క క్షణం ఆగాను. ఇంత చలిలోనూ కూడా చిరుచెమట పోసింది నొసట. అలసట చేత, భయం చేత కూడాను. రుమాలుతో మొహం తుడుచుకుని డబుల్ బ్యారెల్ గన్ను ఆ భుజం నుంచి ఈ భుజానికి మార్చుకున్నాను. ఆటవేగ శబ్దం నన్ను చెవిటివాణ్ణి చేసింది. నా వెనక వస్తున్న నా మిత్రుడు పొడిదగ్గు దగ్గాడు. ఉలిక్కిపడ్డాను. అన్నాను వెనక్కి తిరగకుండానే. అబ్బే అన్నాడతను. చలా? భయమెందుకు ఓయ్ అన్నాను భయం అణుచుకుంటూ. అతను నవ్వాడు ధైర్యం తెచ్చుకుంటూ. అతనికిదే తొలిసారి. నాది భయమా? భయమైతే నేనెందుకు షికారుకు వెళ్ళాలి? ధైర్యం ఉంటే అతనెందుకు భయపడాలి? మేము అడవిని చూసి భయపడితే అడవి మమ్మల్ని చూసి ఎందుకు భయపడాలి? అడవిలో పులులు ఎందుకు ముందుకు రావు? చీకటి నిశ్శబ్దంలో, నిశ్శబ్దం చీకట్లో ఎందుకు దాక్కున్నాయి? కుట్ర చేస్తున్నట్టుగా ఎందుకీ నిశ్శబ్దం? పొంచి ఉన్న ఈ ప్రమాదాల మధ్య, మృత్యు పరికరాల మధ్య, అణగి ఉన్న ఈ ప్రకృతి శక్తి చైతన్యాల మధ్య రంగారావుకు చోటెంత? అణువంతా. కాని అణువులో శక్తి ఎంత? ఆ సంగతి తెలిసే ధైర్యంగా అడవిలోకి ఆరు మైళ్ళ దూరం వచ్చానా?
ఏ ధైర్యం నన్ను ముందుకు నడిపింది? స్వతహాగా పిరికివాణ్ణి కదా, చేతిలో తుపాకీ ఉన్నదన్న ధైర్యం కాబోలు. కాని మృత్యువు గాండ్రుమని గర్జించి మీదకు లంఘిస్తున్నప్పుడు ఎదిరించి కాల్చే సాహసమెంత? ఈ రంగారావులో భయమూ ఉంది, సాహసమూ ఉంది. భయం కోరి తెచ్చుకున్నది, సాహసంతో ఆవహింప చేసుకున్నది. శత్రువుని కొట్టే వరకు ప్రమాదం ఎక్కడ పొంచి ఉండి ఎట్నుంచి మీద పడుతుందని భయం. ఆ భయం, అప్పటి ఉత్కంఠ ఒక అద్భుతమైన అనుభూతి, అనిర్వచనీయమైన సుఖం. అదే వేటగాడి కష్టానికి తెగింపుకి ప్రతిఫలం. ప్రాణం పణంగా ఒడ్డి గెలుచుకున్న మధుర ఫలం. అందుకోసమే, ఆ భయం కోసమే, సుఖం కోసమే షికారి వేటకెళ్తాడేమో. ప్రమాదం తన పచ్చటి ఎర్రటి కళ్లతో అమేయమైన శక్తితో తన వైపు గురిచేసి ఉన్న తుపాకీకేసి, ఆ వెనకనున్న మనకేసి చూసి గాండ్రుమంటూ అడవి జడుసుకునేలా అరిచి దూకినప్పుడు, తుపాకీ ట్రిగ్గర్ నొక్కి అందులోంచి గుండు బయలుదేరి ముందుకు వెళుతున్నప్పుడు, పులి పంజా, తెరిచిన నోరు, తొమ్మిదడుగుల భారీ శరీరం చిన్న తుపాకీ గుండుకు ఎదురుగా వస్తున్నప్పుడు, ఆ పులికి ఈ బుల్లెట్కి భేటీ కుదరకపోతే ఆ అరక్షణం తరువాత ఏమి జరుగుతుంది అని అరక్షణం సేపు షికారీ నరాలను మెలిపెట్టి దహించి వేసే విద్యుద్ఘాతం లాంటి ఆలోచన. అదే భయం, అదే సుఖం. ఆ క్షణమే స్వర్గం, ఆ క్షణమే భరించరాని నరకం. అదే అంతవరకు వేటగాడు ఎదురు చూచిన ముహూర్తం. సాధారణంగా వేటకు వెళ్తే మనం ఎక్కడో భద్రంగా కూర్చుని పులి వచ్చే వరకు కాసుకుని కొట్టేస్తాం. అది చూచినా దానికి అందని పద్ధతిలో ఉంటాం. విశాఖ జిల్లా మన్యం ప్రాంతాలలో అడ్డతీగల, ఎర్రకుండ, మర్రిపాకల అడవుల్లోనూ, తూర్పుగోదావరిలో జిడ్డంగి, కాకరపాడు దగ్గర మంప వగైరా ప్రాంతాల్లోనూ నేను నా మిత్రుడు అప్పుడప్పుడు వేటకు వెళ్తూనే ఉంటాం. నా సహనటుడు మిత్రుడు కీర్తిశేషులు ఆర్ నాగేశ్వరరావు కూడా వస్తూ ఉండేవాడు. ఒకసారి అడ్డతీగలలో పెద్ద వేటగాళ్లతో పోల్చుకుంటే ఏమీ అనుభవం లేని నాకు అప్పటికి అద్భుతం అనదగ్గ సంఘటన ఒకటి జరిగింది. భోజనాలు చేసి జర్కిన్లు బిగించి స్వెట్టర్లు తొడిగి మఫ్లరీలు చుట్టి ఒక జీపులో బయలుదేరాం. నలుగురం. రాత్రి పదకొండున్నర అయింది. నేను ముందు సీట్లో కూర్చున్నాను తుపాకీ ధరించి. గతుకుల్లో జీపు నెమ్మదిగా వెళుతోంది. ఎదిరి చీకటి, కాటుకులాంటి చీకటి, అంతటా నిశ్శబ్దం. మధ్య మధ్య భయంకరంగా అపశృతిగా ఎక్కడో నక్కలు అరుస్తున్నాయి. ఇలా కోడి ఎదురు తాళంలో కూస్తోంది. జీపు కారు శబ్దాన్ని ఇవి మిగతా శబ్దము కలిపి మింగేశాయి కాబోలు, వినపడ్డమే లేదు. అంతలో నా మిత్రుడు జీపుకు బ్రేక్ వేశాడు.
అన్నాడు. నిష్కారణం. ఎదర పదిహేను గజాల దూరాన చోటు తెరిపిగా ఉంది. జీప్ హెడ్లైట్ల కిరణాలు నీరసించి మసకబారిపోతున్న చోట లీలగా జంతువు కదలిక కనిపించింది. నేను ఆలోచించే స్థితిలో లేను. కొత్త ఉత్సాహం. గబుక్కున తుపాకీ డబుల్ బ్యారెల్ గన్ గురిచేసి ట్రిగ్గర్ నొక్కాను. అడవి, నిశ్శబ్దము, నా గుండె, పొదల్లో కుందేళ్లు, చెట్ల మీద పక్షులు దడదడలాడిపోయాయి తుపాకీ మోతకి. ఒక్క క్షణం నిశ్శబ్దం. అంతలో గర్జనతో అరణ్యం మళ్లీ మారుమోగింది. నేను గబుక్కుని జీపులోంచి కిందకి దూకాను. ఎదర ఎంపట క్లియరింగ్ తెరిపిగా ఉన్న చోటు వైపు బయలుదేరాను. నా మిత్రులు గట్టిగా వారించారు, వెనక్కి లాగారు. విదిలించుకుపోయాను. నిజానికి అది చాలా మూర్ఖమైన పని అని ఇప్పుడు తెలుసు. అప్పుడు కొత్త. వేడి దెబ్బతిన్న జంతువు ఆచూకీ తెలియకుండా పొంచి ఉన్నప్పుడు అలా దిగి అటువైపు పోకూడదు. నేను మొండి ధైర్యంతో, బహుశా అది అజ్ఞానం వల్ల నిలబడ్డ ధైర్యం అనుకుంటాను, అలా ముందుకు పోతున్నాను. వెనకాల జీపు వస్తోంది నెమ్మదిగా. పదడుగుల తర్వాత ఆగిపోయినట్టుంది. నేను వెనక్కి చూడలేదు. తుపాకీని పొజిషన్లో పట్టుకుని దానిమీద క్లాంప్ చేసిన లైట్ను వెలిగించి సర్వేంద్రియాలకు హెచ్చరిక చెప్పి జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఇంకాస్త ముందుకు వెళ్ళాను. నేల మీద ఒకచోట నల్లటి డాగు కనపడింది. పెద్ద డాగు. ఆగి పరీక్షగా చూశాను. రక్తం. అంత భయంలోనూ గర్వం. గురి తప్పక కొట్టగలిగానని ఆనందంతో గర్వంతో వెనక్కి చూశాను. అంతలోనే మళ్లీ నేనున్న స్థితి గుర్తుకొచ్చింది. చిరుతపులి నాకు కుడివైపు నుండి ఎడంవైపుకు పోతూ ఉండగా కొట్టాను. బహుశా దెబ్బతిని ఎదరున్న పొదల్లోకి దూకుంటుంది. ఎక్కడా అలికిడి లేదు. ఆయాసంగా ఊపిరి తీసుకున్న సబడి కూడా లేదు, నాది తప్ప. క్లాంప్ ల్యాంపును పొదల మీదకు ప్రసరించి నెమ్మదిగా జరుపుతూ పరిశీలిస్తున్నాను. అంతలో హఠాత్తుగా నా కుడివైపున దగ్గరగా బ్యాటరీ లైట్ కిరణం పడింది. పరాకుగా ఉన్నవాడి పక్కన బాంబు పేలినట్టయింది. చిక్కటి చీకట్లో ఆ వెలుగు కిరణం అలా పగలడంతో గుండె జల్లుమంది. కదలకుండానే, ఎటూ తిరగకుండానే తల పక్కకు వాల్చి ఆ కిరణం కేసి చూశాను. అది నా పాదాల దగ్గర నుండి కుడివైపుకు వెళ్లి మళ్లీ వెనక్కి వచ్చి మళ్లీ కుడివైపుకు వెళ్తోంది. నాకేదో చెప్పాలని నానా హైరానా పడుతూ నా వెనక జీపులోంచి నా మిత్రుడు వేస్తున్న లైటు అని తెలుసు. గట్టిగా అరవచ్చునని తెలుసు. అరవడానికి కంఠం పెగల్లేదు. ఒకడు అలా గాయపడ్డ జంతువును వెతుకుతూ ఉండగా వెనక నుంచి మరొకడు అలా లైటు వెయ్యకూడదు, అలా చేస్తే పొంచి ఉన్న జంతువుకు ఇతను స్పష్టంగా కనబడిపోతాడు. అది ప్రమాదమని నా మిత్రులకు నాకన్నా బాగా తెలుసు. గత్యంతరం లేకనే ఈ పని చేస్తూ ఉండి ఉండాలి.
నేను నిలబడ్డ చోటు వైశాల్యం పది చతురముఖజాల్లోపు. కాంతి కిరణాన్ని అనుసరిద్దామని ఆ ప్రకారం దాని వెంటే వెనక్కి తిరిగి నా తుపాకీ మీద బ్యాటరీ లైట్ పొదల వైపు వేసి చూశాను. అంతే, ఇప్పుడంతా అర్థమైంది. ఆ లోపలే గుండె జల్లుమంది. క్షణంలో ఒళ్ళు కొయ్యబారిపోయింది. ఒక్కసారిగా విడిపడింది. అంత చలిలోనూ ముచ్చెమటలు పోసేశాయి. నా ఎదురుగుండా ఇరవై అడుగుల దూరంలో పొద పక్కన కూర్చుని ఉంది దెబ్బతిన్న చిరుతపులి దూకడానికి సిద్ధంగా ఉన్నట్టు కూర్చుంది. నాకేమీ తోచలేదు. ఆలోచనకు అవకాశమూ లేదు. నన్నెవరూ ఆ క్షణంలో ఆదుకోలేరు, కాపాడలేరు. ఆ క్షణంలోనే ఒళ్ళు తెలియకుండా, ఆలోచన లేకుండా బ్యాటరీ దాని మొహం మీద వేశాను. ఆ కాంతికి చిరుతపులి ఒక్క మాటన కళ్ళు ముడుచుకుంది. కళ్ళు చీకట్లు కమ్మి ఉండాలి. అది కళ్ళు తెరిచి తమాయించుకుంటే ఆ తర్వాత ఆ దెబ్బతిన్న పులిని అడ్డేవాడు ఉండడు. నా దగ్గర తుపాకీలో ఇంకా ఒక్కటే గుండు ఉన్నదన్న ఊహ కూడా స్ఫురించింది. అయితే ఒకటే ధైర్యం, గుండు గురి తప్పి అది మీదకు ఉరికినా ఒక్క ఆశ ఉంది. అది పెద్ద పులి కాదు, చిరుతపులి కాబట్టి కలిబడవచ్చు. అప్పుడు జయాపజయాలు ఏమో. ఒక పక్క చెమటలు పోస్తున్నాయి, మరోపక్క ఒళ్ళు గజగజ వణికిపోతోంది. తెగించి గురిపెట్టి కాల్చాను. తుపాకీ శబ్దానికి అడవి మారుమ్రోగింది. కాని దానికి ప్రతిధ్వనిగా గర్జన వినరాలేదు. మూలుగులాంటిది వినపడింది. పులి నా మీద కురకలేదు, పొద అదిరిపోలేదు. ఇక పర్వాలేదు, దెబ్బతింది అనుకున్నాను. గబగబా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ జీపు వైపు నడిచిపోయాను. నా మిత్రులు ముగ్గురు అమాంతం ఎదురు వచ్చి కౌగిలించుకున్నారు. కారులో కూర్చోబెట్టి మొహం తుడిచారు. కంగ్రాచులేషన్స్ కురిపించారు. ఫ్లాస్క్లోంచి వెచ్చటి టీ తీసిచ్చారు. అది తాగి సిగరెట్ ముట్టించాను. కసితీరా రెండు పీల్పులు పీల్చాక ప్రాణం కుదుటపడింది. ఎవరితోనూ మాట్లాడబుద్ధి కావడం లేదు. చెప్పరానంత ఆనందంగా, గర్వంగా, హాయిగా ఉంది. కన్నులు అరమూసి కూర్చున్నాను. పావుగంట తర్వాత వాళ్లతో వెళ్లి నేను చంపిన చిరుతపులిని సాయం పట్టి జీపు బాయినెట్ మీద పడేశాను. తృప్తిగా కూర్చున్నాను. జీపు అడ్డతీగల గ్రామం వైపు సాగిపోతోంది నెమ్మదిగా. మిత్రులు నేనెంత మూర్ఖపు పని చేయబోయానో, ఎంతటి గండం తప్పిందో చెబుతున్నారు. క్రమంగా అవన్నీ వినపడ్డం మానేశాయి. వాళ్ల సంతోషం పంచుకోలేకపోతున్నాను. నేను సాధించిన విజయం ఏమిటి? పగ సాధించానన్న ఈ తృప్తి ఎందుకు కలగాలి? పగ ఎందుకొచ్చింది? పులికి నా మీద కోపం ఉన్నట్టు ఎవరూ చెప్పలేదు. నాకు దాంతో పరిచయం లేదు. పని మళ్ళే నేను ఇక్కడికి దాని రాజ్యంలోకి ప్రవేశించాను. నేనే శత్రువుని. దాని దారినది పోతూ ఉంటే హెచ్చరించకుండా దెబ్బ కొట్టాను. నాకన్నా అది బలమైందని తెలుసు, ధైర్యం ఎక్కువని తెలుసు, నాకదంటే భయమని తెలుసు. మరొక్కటి తెలుసు, అది జంతువని, దానికి బుద్ధిబలం లేదని, వంచనాశిల్పం బాగా తెలియదని, నేను నాగరిక మానవుడని, దానికి లేని బుద్ధిబలం నాకు ఉందని, పైగా వంచనా శిల్పం, ఆయుధ సంపద నా ఆధీనంలో ఉన్నాయనేను.
అదే పంజా ఎత్తిన పులికాక తుపాకీ పట్టిన మరో మనిషి అలాగే ఆ పొదలో నిలిచి ఉంటే నేను అతడు సమాన స్థాయిలో ఉందుము. అప్పుడు ఎవరేమయ్యేవారో? నేను నిరాయుధుడనే వెళ్తే పులి నన్ను బలి చేస్తుందని ఊహించి, నాకన్నా అది బలశాలని గుర్తించి, దానికి తెలియకుండా అది నాతో సవాలు చేసినట్టు అనుకుని ప్రతీకారం కోసం అయినట్టు పని మళ్ళీ వెళ్ళి చంపాను. కాని ఇది ప్రతీకారమా, నాలోని అహంకారానికి ఉపశమనమా? ఏమో తెలీదు. తెలుసుకోవడం ఇష్టం ఉండదు. అది తెలుసుకుంటే నేను చాలా ధైర్యశాలిని అని వెన్ను చరుచుకోవటానికి అవకాశం ఉండదనా? ఏమో. What Rangarao, ఏమిటలా ఉన్నావు అంటున్నారెవరో. కొత్త కదయ్యా, పోను పోను అతనే సర్దుకుంటాడు అంటున్నారు ఇంకెవరో. జీపు ఊరివేపు, నాగరికత వైపు, సంస్కారం వైపు ముందుకు సాగిపోతోంది. మీరింతవరకు వేట కథ విన్నారు. రచన Viswa nata Chakravarthi శ్రీ ఎస్వీ రంగారావు, వినిపించిన వారు Pappu భోగారావు. విశ్లేషణ మరియు నిర్వహణ సహకారం శ్రీ ములగాడ సురేష్ కుమార్, సాంకేతిక సహకారం శ్రీ పప్పు varun. ఈ కథ ఆంధ్రపత్రికలో ప్రచురించబడింది. ఎస్వీ రంగారావు కథలు సంపుటం నుంచి సేకరించబడింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.